హాయ్ అండి, welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ are రిలేటివ్స్లో ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే మాత్రం వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. సో టాపిక్ అయితే ఏంటంటే అండి, Nipple shield గురించి. సో Nipple shield ఎవరు వాడాలి, ఎందుకు వాడాలి, సో దాని యూజెస్ ఏంటి అనేది అయితే నేను ఈ వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో నాకు తెలిసిన విషయాలు అయితే నేను పూర్తిగా అయితే చెప్తాను. తెలిసిన వాళ్ళైతే వీడియోని స్కిప్ చేయండి. సో ఎవరైనా Nipple shield గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం వీడియోని చివరి వరకు చూడండి. సో ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళిపోదామండి. Nipple shield ఎవరు వాడాలి? ఇది వాడడానికి కొన్ని కారణాలు ఉంటాయండి. సో ఆ కారణాలు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ టైం మదర్ అయిన వాళ్ళు బేబీకి ఫీడింగ్ ఇవ్వడంలో ఏదైనా సమస్య ఉన్నట్లయితే వాళ్ళు దీన్ని యూజ్ చేయొచ్చు. ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి? సో ఫ్లాట్ నిప్పల్స్ లేకపోతే బిగ్ నిప్పల్స్. సో బేబీకి బేబీ మౌత్కి మన నిప్పల్ అనేది అడ్జస్ట్ అవ్వనప్పుడు ఈ నిప్పల్స్ అనేవి మనం యూజ్ చేయొచ్చండి. అలాగే సో సెకండ్ థింగ్ ఏంటంటే అండి, బేబీకి టీతింగ్ టైంలో బేబీ కొరుకుతూ ఉంటుంది. సో ఏదైనా సరే కొరకడానికి ట్రై చేసే పిల్లలు మనం ఫీడింగ్ ఇచ్చే టైంలో మన నిప్పల్ని కూడా కొరుకుతారండి. సో అలాంటి టైంలో దీన్ని యూజ్ చేయొచ్చు. కట్ అయినప్పుడు అలాగే పాలు ఇస్తూ ఉంటే సో ఆ పెయిన్ అయితే చాలా ఎక్కువగా వస్తుందండి. ఆ పెయిన్ అలాగే తట్టుకోలేము. మనం అలా భరించి ఇచ్చినా సరే మనకి ఫీవర్ వస్తుంది. సో పెయిన్ అయితే చాలా ఎక్కువగా కూడా ఉంటుందండి. సో రాను రాను మనం పాలు ఇవ్వడానికి కూడా మనం సపోర్ట్ చేయలేమన్నమాట. సో మనం స్టార్టింగ్లోనే చూసుకొని ఈ Nipple shield అనేది యూజ్ చేస్తే సో మనకి పెయిన్ రిలీఫ్ ఉంటుంది. సో బేబీ ఫీడింగ్ కూడా ఇచ్చినట్లు ఉంటుంది. సో థర్డ్ పాయింట్ వచ్చేసి, కొంతమంది బేబీస్ ఫీడింగ్ టైం ఎక్కువ తీసుకుంటూ ఉంటారండి. కొంతమంది బేబీస్ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా తీసుకుంటే, ఇంకొంతమంది బేబీస్ హాఫ్ అన్ అవర్ వరకు కూడా తీసుకుంటారు. సో అలా తీసుకునేటప్పుడు హాఫ్ అన్ అవర్ వరకు ఫీడింగ్ ఇచ్చేటప్పుడు కొంతమందికి పెయిన్ వస్తూ ఉంటుంది. ఫీడింగ్ టైం ఎక్కువ ఇచ్చే కొద్దీ వాళ్ళకి పెయిన్ ఎక్కువగా వస్తుందండి. సో అలాంటి టైంలో మనం దీన్ని యూజ్ చేయొచ్చండి. సో దీన్ని యూజ్ చేయడం వల్ల అయితే మనకి పెయిన్ రిలీఫ్ అయితే ఉంటుంది. ఇంకో ఫోర్త్ పాయింట్, మీ బేబీకి కనుక బాటిల్ ఫీడ్ అలవాటై ఉంటే బాటిల్ ఫీడ్ మార్పిచ్చి మనం బ్రెస్ట్ ఫీడ్ అలవాటు చేయాలి అనుకుంటున్నప్పుడు మనకి Nipple shield అనేది ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. Nipple shield అనేది సిలికాన్తో తయారు చేయబడుతుందండి. చూపిస్తుంది అయితే పీజన్ న్యాచురల్ ఫీల్డ్ Nipple shield అండి. సో ఇది దేనికోసం డిజైనింగ్ చేశారు అనేది కూడా ఇచ్చారండి. Designing to help moms with lactation issues, అంటే లాక్టేటింగ్ ఇష్యూస్ ఉన్నప్పుడు, అంటే ఫీడింగ్ ఇచ్చే టైంలో ఏదైనా సరే ఇష్యూస్ ఉంటే దీన్ని యూజ్ చేయొచ్చు అనేది అయితే దీని మీద రాసుంది. సో పేరులోనే ఉంది కదా అండి న్యాచురల్ ఫీల్ ఉంటుంది అని. సో ఇది న్యాచురల్ ఫీల్ ఉంటుంది అండి, చాలా స్మూత్గా ఉంది. సో ఇది డిజైన్ చేసింది మామ్స్ కోసమే కాబట్టి ఖచ్చితంగా యూజ్ చేయొచ్చండి. So unique shapes, maximum skin to skin contact. So ఇది ఇందులో సైజెస్ ఉన్నాయండి. సో ఇదైతే సైజ్ టూ, మనకి ఇందులో వన్ పీస్ మాత్రమే ఉంటుందండి. క్వాలిటీ ఇండికేషన్, ఇంకా నిప్పల్ షీల్డ్ సైజ్ గైడ్, ఇంకా దీనికి దీన్ని ఎలా అయితే యూజ్ చేయాలి, ఎందుకు యూజ్ చేయాలి అనేది మనకి బాక్స్ మీద అయితే క్లియర్గా రాసున్నాయి. సో బాక్స్ మీద ఉన్నట్లు నిప్పల్కి ఈ షీల్డ్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. దీనివల్ల మీకు న్యాచురల్ ఫీల్ అయితే ఉంటుంది, ఇంకా పెయిన్ రిలీఫ్ కూడా అవుతుంది. Nipple shield is an ideal to sustain breast feeding. So suitable for flat, చూస్తున్నారు కదండి. So suitable suitable for flat and in invertible nipples. దీని ఇదైతే ఫ్లాట్ నిప్పల్స్ అండ్ ఇన్వర్టెడ్ నిప్పల్స్కి యూజ్ చేయొచ్చు అనేసి ఇది మనకి బాక్స్ మీద కూడా ఇచ్చాడు. సో ఇదైతే మనకి కాస్ట్ వచ్చేసి టూ థర్టీ పడుతుందండి. ఇదైతే మెడికల్ షాప్స్లో అవైలబుల్లో ఉంటుంది. సో మనకి ఏ ప్రోడక్ట్ అయినా ఆన్లైన్లో దొరుకుతుంది కాబట్టి సో మనకి ఈ ప్రోడక్ట్ కూడా మనకి ఆన్లైన్లో అవైలబుల్లో ఉంటుందండి. సో మీకు ఆన్లైన్లో కావాలంటే మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇది ట్రాన్స్పరెంట్గా చాలా స్మూత్గా అయితే ఉంటుందండి. సో సో మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు, ఇప్పుడు నేను చెప్పిన పై ఫోర్ ప్రాబ్లమ్స్లో ఏదైనా సరే మీకు ప్రాబ్లం ఉన్నప్పుడు మీరైతే దీన్ని యూజ్ చేయొచ్చు. మీకు ఒకవేళ బేబీ కొరికినప్పుడు మీరు ఇవ్వాలి అనుకుంటే మాత్రం మీరు ఎంత ట్రై చేసినా ఆ పెయిన్ని మీరు తట్టుకోలేరండి. సో మీరు ఒకవేళ ఆ పెయిన్ తట్టుకొని మీరు ఇద్దామన్నా కూడా మీకైతే ఫీవర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలా అనేసి మీకు పెయిన్ వస్తుందని మీరు ఇవ్వకుండా ఉన్నా సరే ఆ పాలు అలాగే గడ్డ కట్టిపోతాయండి. సో మీరు ఆ పాలు తీసి ఒక టూ are three days ఆ పాలు తీసి మీరు బాటిల్లో కానీ గ్లాస్లో కానీ పోసి అయితే మీరు ఫీడింగ్ అయితే ఇవ్వాలండి. సో మీరు అలాగే వదిలేయకూడదు. పీ పెయిన్ వస్తుంది అనేసి అయితే మీరు అలాగే వదిలేయద్దండి. ఇది యూజ్ చేయడం వల్ల అయితే కొంతమంది బేబీస్ అయితే ఫీడింగ్ తీసుకోరండి. బాటిల్ ఫీల్డ్ అలవా బాటిల్ ఫీడింగ్ అలవాటు ఉన్న బేబీస్ అయితే దీన్ని యూజ్ చేస్తారేమో కానీ అసలు బాటిల్ ఫీడ్ అలవాటు లేని పిల్లలైతే దీన్ని యూజ్ చేయరండి. కాకపోతే మనకి పెయిన్ రిలీఫ్, ఆ కట్ అయిన ప్లేస్ అనేది త్వరగా మనకు ఆ గాయం త్వరగా మానాలి అంటే మాత్రం ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది అండి. సో దీన్ని మీకు డాక్టర్స్ సజెస్ట్ చేస్తారు. లేదు మీరు డైరెక్ట్గా ఎవరైనా సజెస్ట్ చేసినప్పుడు తెచ్చిన ఎవరైనా సజెస్ట్ చేశారు అని తెచ్చుకొని యూజ్ చేసుకున్నా సరే దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవండి. సో ఇది సిలికాన్తో తయారు చేశారు. మనం బాటిల్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు కూడా సిలికాన్తోనే తయారవుతుందండి. సో ఇదైతే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో తీసుకునేటప్పుడు మాత్రం కొంచెం కంపెనీది మంచి బ్రాండ్ అయితే చూసి తీసుకోండి.
సో ఈ వీడియో మీకైతే యూజ్ అయింది అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ are రిలేటివ్స్లో ఎవరైనా న్యూ మామ్స్ ఉంటే మాత్రం వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి తప్పకుండా యూజ్ అయితే అవుతుంది. So thank you for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.